Nagpur నగరాన్ని కమ్మేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుల నీలి తుఫాన్. 1956 అక్టోబర్ 14 అశోక విజయదశమి నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనువాద మతోన్మాద శక్తుల కోటలు బీటలు వారేలా తన లక్షలాది మంది అనుచరులతో మహారాష్ట్రలోని నాగ్పూర్లో బౌద్ధాన్ని స్వీకరించడం జరిగింది. భారతదేశ చరిత్రలోనే అన్ని లక్షల మంది ఒకేసారి బౌద్ధాన్ని స్వీకరించడం తొలిసారి. ఆనాటి నుండి ఆ ప్రదేశాన్ని దీక్షాభూమిగా పిలుస్తూ ఆ చారిత్రాత్మక ఘట్టానికి చిహ్నంగా అక్కడ స్మారక స్తూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఏటా దేశ నలుమూలల నుండి సందర్శకులు వచ్చి దీక్షాభూమిని సందర్శిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా ధమ్మ చక్ర ప్రవర్తన దిన్ అనగా సామ్రాట్ అశోక విజయదశమి నాడు దేశ నలుమూలల్లో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులు, అనుచరులు, బౌద్ధులు దీక్షాభూమిని సందర్శించి ఆ మహానుభావుని స్మరించుకొని నివాళులు అర్పిస్తూ ఉంటారు. దేశ నలుమూలల నుండి విచ్చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసుల కోసం నాగ్పూర్ నగర బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులు చేస్తున్నటువంటి ఏర్పాట్లు, భోజనాలు ఏర్పాట్లు చేయడం, రక్షణ ఏర్పాట్లు చేయడం చూస్తుంటే నిజంగా అభినందనీయం. దేశ నలుమూలల నుండి విచ్చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసుల రాకతో నాగ్పూర్ నగరం నీలిమయంగా మారడమే కాకుండా నగరంలో ఏ వీధిలో చూసినా నీలి జెండాలే, ఏ పక్కకు చూసినా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులే. నిజంగా ఇటువంటి చారిత్రాత్మక ప్రదేశాన్ని సందర్శించినప్పుడు, ఇటువంటి చారిత్రాత్మక ప్రదేశాలలో ప్రయాణాలు చేస్తున్నప్పుడు కన్నుల పండగలా అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి చారిత్రాత్మక ప్రదేశాలు చూసినప్పుడే అనిపిస్తుంది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇంకొక 1000 ఏళ్ళైనా కూడా సజీవంగానే ఉంటారు. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.